హాయ్ అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు మనం మళ్ళీ తిరుపతి పొట్టేళ్ల సంతకు వచ్చినామన్న. ఈ సంత వచ్చి రాయల చెరువు పొట్టేళ్ల సంత అంటారన్న. ఇది అన్నమయ్య సర్కిల్కి ఇంకా ఎంఆర్పల్లి సర్కిల్కి రెండుటికి దగ్గరే అన్న. ఈ సంతకి మాంసం కొరకు ఏటలు వస్తాయి, అట్టే నెల్లూరు జుడిపి ఏటలు కూడా వస్తాయన్న. అన్న, ఈ సంతలో గురించి మీకు ఎటువంటి రిప్లై కావాలన్నా సరే నాకు నా డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేసి కనుక్కోవచ్చు. అట్టే మెసేజ్ చేసినా కూడా నేను రిప్లై ఇస్తాను. ఇంకా వీడియోలోకి వెళ్దాం అన్న. ఇప్పుడు మీరు చూస్తుండే యాట వచ్చి 16,000 చెప్పినారన్న. ఒక యాట వచ్చి జత అయితే 31,000 చెప్తున్నారు. యాట ఒకటి పెద్దది ఉంది, ఒకటి చిన్నది ఉన్నది. ఈ యాటలు పర్లేదు, బాగానే ఉన్నాయి. ఇది రేటు వాళ్ళు చెప్తారు
ఒకటేనా? 16,000.
అన్న. ఇక్కడ మొత్తం 6 యాటలు ఏమో నెల్లూరు జుడిపి క్రాస్ యాటలు ఉన్నాయన్న. ఈ యాటలు బాగానే ఉన్నాయి. ఒక్కోటి 20 కిలోలు పైన వస్తుంది. ఇది రేట్ వచ్చి ఒక్కోటి 18,000 పైన చెప్తున్నారు అన్నగారు. రేట్ కొంచెం ఎక్కువే చెప్తున్నారు. పర్లేదు, ఈ యాటలు మాత్రం బాగానే ఉన్నాయి అన్న. ఇప్పుడు మీరు చూస్తుంటే యాటలు వచ్చి ఇది హెవీ సైజ్ యాటలు అన్న. ఇది నెల్లూరు జుడిపి ఇది ఒక యాట ఉంది. ఇది బ్రీడింగ్కి పనికొస్తుంది అన్న. ఇది వచ్చి పెద్ద యాట ఒకటి ఉన్నది, చిన్న యాట ఒకటి ఉన్నది. చిన్న యాట వచ్చి వాళ్ళు 20,000 చెప్తున్నారు, పెద్ద యాట వచ్చి 28,000 చెప్తున్నారు. యాట మాత్రం సైజ్ చాలా పెద్ద సైజు అన్న. అంటే ఇది బ్రీడింగ్కి కూడా చాలా బాగా పనికొస్తుంది. ఎందుకంటే ఇది ఏజ్ కూడా తక్కువే, 2 పుల్లు పైన ఉంది. యాట పర్లేదు, చాలా బాగున్నది. మీట్ పర్పస్ తీసుకుంటే 26 కిలోలు 27 కిలోలు ఆ టైప్లో రావచ్చు అన్న. ఈరోజు సంతకి చాలా పెద్ద పెద్ద యాటలు వచ్చినాయన్న. ఇప్పుడు మీరు చూస్తానే 3 యాటలు వచ్చి 90,000 చెప్పినాడు అన్న. ఒకటి వచ్చి 30,000 లెక్క చెప్పినాడు. కేజీ 1000 రూపాయలు పడేట్లా చెప్తున్నారు. ఇది మీట్ పర్పస్కి తీసుకుంటే కూడా 30 కిలోలు వస్తుంది ఒక్కొక్క యాట. యాటలు మాత్రం హెవీ సైజులో ఉన్నాయి. ఈ యాటలు మా తాత అడుగుతాడు, ఆయన ఎంత చెప్తాడో చూడండి.
పోతే
నేను ఎందుకు పోతానయ్యా?
అడగల బాబా, అడగాలంటే ధైర్యం కూడా కావాలా?
ధైర్యం కావాలా? రెండు గుండెకాయలు ఉండాలి నది నదగాలంటే.
ఎలా ఒక గుండెకాయ చాలదా?
చాలదు.
ఏం భయమా?
అవును, దుడ్డు ఎక్కువ ఉంటాయి.
చెప్పు నాయనా.
ఎన్ని కావాలా?
మూడు చెప్పాయి, కట్టుకోండి మూడు.
3 7 కూడా చూడు.
వద్దులేబ్బా.
ఆ చోటు ఏం చెప్తాడు అడుగా, ఆ లాస్ట్ ఏం చెప్తాడు అడుగు.
90,000.
30,000.
అన్న ఇప్పుడు మీరు చూస్తుంటే జత యాటలు వచ్చి ఇది 45,000 చెప్పినాడు అన్న. జత వచ్చి యాటలు పర్లేదు, బాగున్నాయి. ఇది ఒకటి వచ్చి 23 కిలోలు వస్తుంది, ఒకటి వచ్చి 20 కిలోలు ఆ టైప్లో వస్తుంది. కేజీ వచ్చి 1000 రూపాయలతో పడేట్లా చెప్తున్నారన్న. ఇది పర్లేదు. ఇది పయ్యూరీలు మిగలుతాయి అంతే అన్న, కోస్తే కూడా ఇంకేం మిగల.
45 చెప్పిన జత, జత 45. ఒకటి చెప్పి
23.
అన్న ఇవి మొత్తం తిరుపతి అంగిటోళ్ళు కొనుక్కొండారన్న. ఇది మీట్ పర్పస్ కొనుక్కొండారు. ఇవన్నీ బిస్కెట్ కలర్ యాట్లు, నెల్లూరు బ్రౌన్ అంటారు కొంతమంది. ఇది యాట వచ్చి ఒక్కోటి 10,000 కొనుండారు, 12,000 కొనుండారు, ఆ టైప్లో కొనుండారు. యాట్లు పర్లేదు బాగానే ఉన్నాయి. మీట్ పర్పస్ తీసుకుంటే 15 కిలోలు 16 కిలోలు ఆ టైప్లో వస్తాయి. ఇది కొనిండే అంగిటోళ్ళు వచ్చి తిరుపతిలో మమ్మీ అని చెప్పేసి ఆ అన్నోళ్ళు కొనుండారు.
అయ్యే ఇంట్లో 25కి అడిగినావు, అడిగినాడు అన్నావు. మళ్ళీ ఇప్పుడు 27 కావాలా?
మళ్ళీ అడిగినాడు.
వాస్తవాలు మాత్రం వాస్తవమే. 25 వస్తే ఈలే అదే ఉండేది
వాళ్ళు మళ్ళీ ఏడు కాడు ఇస్తాను, మళ్ళీ వచ్చి ఏడు
లేదు, అంత ఇచ్చే వాళ్ళు ఎవరు పళ్ళు, మన పళ్ళు ఎవరు ఇరు, మన పళ్ళు మేము కూడా పళ్ళు చూస్తే కదా వదిలిందా.
ఏడు పల్లి ఏ చిన్న ఆట
కానీ పట్టు
రాదు రాదు
పట్టు కానీ
కానీ చెప్పాలి నువ్వు తేగాలైనా ఏ అట్ట నువ్వు 24 27 అంటే కదా రాదు.
మళ్ళీ చూడు 23.5 సరే 24 తీసుకో, 24 తీసుకో ఊరికి ఎందుకు? 27 అని రాదు. వద్దులియా మళ్ళీ చూడ మనం
లేదు చాలదు.
వదులు నువ్వు. కానీ
ఇలేదు మేము కథ ఏమన్నా పడి ఉంటుంది నువ్వు అట్లా
24 కడిగేసాను.
లేదు.
కానీ
24 నువ్వు 27 అంటే కదా ఆడ
27 అంటే కూడా 27 కూడా
27కే రాదా?
27 కాడి అడిగాడు, 25 కడిగాడు, 27 ఇస్తానన్నాడు.
నేను 50 కేలు పడదునా?
ఖచ్చితంగా
ఇలేదు
పోనా పోనా 50
మాకేం అబద్ధం చెప్ప.
అబద్ధాలు చెప్పు.
కేలు పడదునా? 27 వేలు కడిగితే
నువ్వు పోరా, నువ్వు
నువ్వు పోయావు నువ్వా
తెలుసా? వాడు ఉంటే పట్టుకో, వాడు పట్టుకోద్దాం.
నువ్వు కావాలంటే పట్టుకోలేదు గమ్మును పో.
ఇంకా అందరూ కాదు అడగలేదు.
నాకెందుకు అదే నీదైతే నాకెందుకు?
రూపాయి కడగనియా, రూపాయి కడగనియా. నేను వైఫ్ అన్నా వాడికేం తెలుసా?
19,000 చెప్పిన 24,000 కొనుక్కుంటా.
వెయిట్ వేస్తావా? వెయిట్ ఇచ్చేస్తావా?
ఏంటి మనం వేయలే
20 రూపాయలు పోతే పోతుంది, వేస్తారా?
వెయిట్కి వెళ్ళా నాయన.
ఊరికే ఎందుకో
ఏమో తీసుకో
వెయిట్ వేస్తాడా?
మెంటల్ మెంటల్గా చెప్పొద్దు, మళ్ళీ కోపం వస్తుంది మళ్ళీ నాకు.
అది మెంటల్గా చెప్తాను.
మెంటల్ మెంటల్గా చెప్తే మళ్ళీ ఇబ్బంది చెప్పేది.
అది ఆ మాట చెప్పలేవు నువ్వు. మమ్మల్ని దబాయిస్తానువే, నువ్వు దబాయిస్తాను ఎందుకు?
ఎవరా నేనే అంటున్నా, అది అంటాను. కాదు కాదు, నువ్వు తమాషా మాట్లాడుతున్నావు,
దబాయిస్తాను.
24 చెప్పేసిన.
నువ్వు తమాషా మాట్లాడుతున్నావు, మాకు తెలుసు.
దాని దగ్గర పడతాడు.
ఏ 4,000 అంటే ఇపో 24,000.
మేము తేలేదు అయినా ఏం
ఇంకేడికే తీస్తావునా?
ఏం చెప్పావు లాస్ట్ నువ్వా? ఏం చెప్తావా?
లక్ష బేరం లేకుండా కరెక్ట్ బేరం చెప్పు.
ఎంత ఇస్తావు?
ఊరికే ఎందుకు ఊరికే
29 చెప్పినా, 29 చెప్పినా, ఇంక తగ్గించుకొని ఇస్తాయా?
ఎరినా కొడుకులు కదా, ఎరినా కొడుకులు కదరా.
28 చెప్తే
27 అంత ఏముంది దాంట్లో?
500 పెట్టిస్తానయ్యా, 4,500 పెట్టిస్తానయ్యా, 24,500.
27 ఇచ్చేదానికి దూరం చెప్పు. ఏమే మనకే
రాయా ఇంక రాను ఇంకొన్ని ఆయనకు రాయా.
ఊనే పల్లైనంత 24 కడిగేసిన దానికి మొక్కుతున్నాడు ఆయన.
ఆడ మంచి
27.
30 చెప్పుండే మళ్ళీ 28 చెప్పినా.
27 చెప్పినాడు. తెల్లారి పొద్దున తెల్లారి నుంచి ఆయన మటు కూడా నా కంటి ముందు నమ్మి పిచ్చవాడు. మనిషికి విశ్వాసం ఉండాలా? వాడు అమ్మ ఈ తొక్క పెద్ద మన తొక్క పెద్ద 10,000 కట్టిస్తా నీకు. 10,000 వేలు కట్టిస్తా నీకు. ఏ సన్నాలు కూడా తొక్కుపెద్దాం, అన్ని తొక్కుపెద్దాం. 10,000 కట్టిస్తా కదా నేను. వద్దునా, వద్దు, ఆయన విశ్వాసం లేదు, వద్దునా. హలో, ఆయన విశ్వాసం లేదు, వద్దునా, వద్దునా,
100 రూపాయలు ఇయ్యేనా?
వద్దునా. ఆయనకు విశ్వాసం లేనప్పుడు మనం మాట్లాడకూడదు. నువ్వు చెప్పునా నువ్వా? నేను నాకు వద్దు పోనా. నాకు ఎన్నో ఏటలు ఇచ్చినాడు, ఎన్నో ఇచ్చినాడు. 10 రూపాయలు కూడా అడిగినా.
25.5. మాది కాదు. అడిగిన బరువే తెల్ల తదేయా తొలి తప్పుడే నేను 7.5 7.5 అని 6,000 కోళ్ళు చూడ పరాయా పరమ్మా లేద.
పట్టుకునేదానికి మేము ఉండాము, మేము పరిగెత్తము. మాట 40,000 అమ్మినానా చెప్పినా కాదు.
ఎంత చెప్పినావునా? ఎంత చెప్పినావు నువ్వు?
నేను 33 అడిగిన, 35 లాస్ట్.
తినేది.
ఉండరా తెగనే.
ఏం లేదు, తోక తోకలా ఉండాల. ఆడ ఒక ఏడు చూసి 30,000 చెప్పినాడు ఏటన. పొడుగు వచ్చి.
నీకు నచ్చితే డబ్బు తీసుకుంటాం.
అంతేలే.
ఎందుకు ఊరికే అగసాట్లు లేకుండా?
సరే.
14,000 పెట్టు.
అడగకూడదు ఎందుకు? పొద్దున్న తెలియదు కదా. అడగద్దులే. 17.5 తక్కువ రాదు. పొద్దున్న అడిగినారు, ఇంట్లో కూడా అడిగినారు, నేను ఇలా రాదులే.
దేఖ్ భాయ్.
ఆయన మనం చెప్పేది భాయ్.
భాయ్, దే భాయ్.
రాదులే.
ఎంత తీసావా?
నేను చెప్పిన లాస్ట్
వద్దులే భాయ్, చేస్తుందిలే భాయ్, నీకు ఎలువ చేస్తుందిలే. 15.5 చేస్తుందిలే భాయ్ నీకు. అయ్యో, నీకు నష్టమే రాదు.
చెప్పినా అనుకో.
కథ బాగున్నది కదా.
లేదమ్మా, అడుగుమా, పట్టుకోమ్మా.
వద్దునా, పట్టేసిన.
ఎన్ని తీస్తున్నావు?
మూడు పట్టినా.
అడుగు.
పూచు దాదా. ఏమైతే అది అయింది, పట్టు చూడు.
ఏడికే తీస్తావు ఫైనల్?
చెప్పిన 17.5.
ఫైనల్ ఏడికే తీస్తావు?
17.5. అవును.
మళ్ళా వెయ్యి ఎగబడినా.
నువ్వు 16.5 అయ్యిన 17,000 లాస్ట్ అంతే. ఒకటే రకం. సరే.